శుభోదయం మిత్రులారా, నేను మీ అర్చనాదేవి. ఈరోజు మీకోసం ఒక చక్కని చిన్ని కథను చదవబోతున్నాను. నేను స్వయంగా లిఖించిన కథ. ఇంకెందుకు ఆలస్యం, మరి చెప్పనా? నా కథా శీర్షిక బంధం బాధ్యత. పూర్వం ఒకానొక రాజ్యంలో, రాజ్యం పేరు నన్ను అడగకండి సుమి, నాకు తెలియదు, విదురుడు అనే తెలివైన యువకుడు ఉండేవాడు. తాను ఎప్పుడూ స్నేహితులతో కలిసి తిరుగుతూ ఖాళీ సమయాలలో తండ్రికి వ్యవసాయంలో ఆసరాగా ఉంటూ జీవితాన్ని గడిపేసేవాడు. అయితే ఒకసారి పక్క రాజ్యంకి ధాన్యం అమ్మే నిమిత్తమై వెళ్ళి వస్తుండగా దారి మధ్యలో ఒక కుందనపు బొమ్మ వంటి అమ్మాయిని చూసి ఆమె అందానికి ముగ్ధుడై తన వెనుకే వాళ్ళ ఇంటి వరకు వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులతో అమ్మాయిని తనకిచ్చి పెళ్లి చేయమని అడిగాడు. అయితే అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు మొదట అమ్మాయి ఇష్టాన్ని ఏకాంతంగా తెలుసుకొని తనకిష్టమే చెయ్యండని తెలిసిన పిమ్మట విదురుడు గురించి చెప్పమన్నారు. అయితే విదురుడు తన గురించి తెలియచేశాడు. అంతా విన్న తరువాత అమ్మాయి తల్లిదండ్రులు, నీకు మా కూతురిని ఇవ్వటానికి మాకు ఏమీ అభ్యంతరం లేదు, కానీ నా కూతురు నువ్వు ఉండటానికి నీకు సరి అయిన ఇల్లు లేదు, అలాగే తిండికి కూడా నువ్వు స్వతంత్రంగా ఏమీ సంపాదించలేదు, అలాగే నీకు ముందు జాగ్రత్తే లేదు, ఇప్పుడు చెప్పు మేము ఏమి చూసి చేయమంటావు అని అడిగారు. విదురుడికి కోపం వచ్చి లేచి మంచి ఉద్యోగం సంపాదించి వచ్చి అప్పుడు మీ కూతుర్ని పెళ్లి చేసుకుంటా అని వెళ్ళిపోయాడు. సరాసరి తన రాజ్యంలో ఉన్న రాజుగారి దగ్గరికి వెళ్ళి తన గురించి చెప్పాడు. రాజుగారు దయార్థ హృదయం కలవాడై మంత్రికి విదురుడి బాధ్యత అప్పగించాడు. అయితే మంత్రి బుద్ధి కుశలత కలవాడు. నాయనా విదురా, ఎందుకు నీకే బాధ, మీ తండ్రి దగ్గరే ఉండి వ్యవసాయం చేసుకో అన్నాడు. దానితో విదురుడికి కోపం వచ్చి, మీ వల్ల కాకపోతే చెప్పండి, రాజుగారికి విన్నవించుకుంటా అన్నాడు. మంత్రి నవ్వుతూ, సరే ఏ ఉద్యోగం కావాలి అన్నాడు. ధనం ఎక్కువ వచ్చేది అయి ఉండాలి, అలాగే బలం నా చేతిలో ఉండాలి అని అడిగాడు తెలివిగా. అయితే మంత్రి మళ్ళీ ఒక చిరునవ్వు నవ్వుతూ, సరే అయితే నీకు బుద్ధి బలం ఉంది కాబట్టి సేనాధిపతిగా నియమిస్తున్నా, నీకు సమ్మతమేనా అన్నాడు. విదురుడు సంతోషంగా, అంతకన్నా భాగ్యమా, అని కృతజ్ఞతలు తెలిపి సెలవు తీసుకున్నాడు. తల్లిదండ్రులకు విషయం తెలిపి అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్నాడు. అయితే రోజులు గడిచే కొద్దీ విదురుడు సేనాధిపతి కావటం చేత ఇంటి దగ్గర కన్నా అంతఃపురంలోనో యుద్ధంలోనో ఎక్కువ సమయం గడపవలసి వచ్చేది. ధనం వచ్చేది కానీ సంతోషం ఉండేది కాదు. ఎప్పుడూ యుద్ధానికి ప్రణాళికలు, రాజ్య పరిరక్షణ చూసుకోవటమే సరిపోయేది. దానితో భార్యాభర్తల మధ్య ప్రేమ దూరం అయిపోయింది. ఎప్పుడూ కోపంతో ఉండేవాడు. దానితో భార్యకు బాధగా అనిపించి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళిపోయింది. బాధతో విదురుడు కుంగిపోసాగాడు. ఒకసారి మంత్రి విదురుడి బాధను చూసి కారణం అడిగాడు. అప్పుడు మంత్రి చిరునవ్వుతో, అందుకే అప్పుడు నువ్వు ఉద్యోగానికి వచ్చినప్పుడే నిన్ను వారించా, కానీ నువ్వు నన్ను లెక్క చేయలేదు. మన మనసుకు నచ్చినది మితంగా ఉండేది మనకు మంచి చేస్తుంది. నువ్వు నీ భార్య మీద ఇష్టంతో ఉద్యోగానికి రాలేదు, మీ మామగారి మీద పంతంతో నువ్వు ఈ ఉద్యోగంలో చేరావు. కానీ ఉద్యోగానికి కారణమైన నీ భార్యను మర్చిపోయావు. అందుకే ఆవేశం అనర్థదాయకం. ఇంకా మించిపోయింది ఏమీ లేదు. రాజుగారికి క్షమాపణ తెలిపి సొంత ఊరిలో ఉన్న కొంత భూమితో కాయా కష్టం చేసుకొని ఉన్నదానితో తృప్తిగా హాయిగా బతకండి, ప్రేమతో హితబోధ చేశాడు. అప్పుడు విదురుడికి జ్ఞానోదయం అయ్యింది. తాను చేసిన తప్పు తెలుసుకొని అక్కడి నుండి సెలవు తీసుకున్నాడు. అద్దాల మేడలో నివసించే కన్నా ఆనందమిళితమైన అద్దె ఇల్లు ఎంతో సుఖం. ఈ కథ ద్వారా నీతి ఏం చెప్పబోతున్నానంటే, లేనిపోని అత్యాశతో కూడిన ఆశలే మన జీవితాన్ని నాశనం చేస్తాయి సుమి. ధన్యవాదములు.